నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
భారతదేశపు అత్యంత అద్భుతమైన చూడదగ్గ ప్రదేశాల్లో kanyakumari ఆగ్రం ఒకటి. భారత ద్వీపకల్పానికి దక్షిణ దిక్కున చివరి ప్రాంతమే kanyakumari. దీన్నే kanyakumari ఆగ్రహం అంటారు. ఇంగ్లీష్ వారు దీన్ని కేప్ కొమోరిన్ అని పిలిచారు. పడమటి కనుమలలో ప్రత్యేక ప్రకృతి సిద్ధమైన ప్రదేశమే ఈ kanyakumari ఆగ్రహం. ఇక్కడ మూడు సముద్రాల అరుదైన కలయిక, మేలు కలయికను మనం చూడొచ్చు. మనకి మన దేశానికి తూర్పున బంగాళాఖాతం, దాన్నే bayofbengal అంటారు. పశ్చిమాన అరేబియా సముద్రం, దాన్ని arebiansea అని మనం పిలుస్తుంటాము. ఇక మన భారతదేశానికి దక్షిణ ప్రాంతంలో హిందూ మహాసముద్రం ఉంది, దాన్ని indianocean అంటారు. ఈ బంగాళాఖాతము అదేవిధంగా అరేబియా సముద్రం రెండు కూడా హిందూ మహాసముద్రంలో కలుస్తుంటాయి. ఈ మూడు భాగాలు కలిసిన ప్రదేశమే kanyakumari ఆగ్రము. ఇక్కడ మనం kanyakumari దేవత యొక్క గుడి కూడా చూడొచ్చు. అక్కడ చివర సముద్రం మూడు వైపులా చూసే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ అత్యంత అద్భుతమైన చూడదగ్గ ప్రకృతి రమణీయతకు సంబంధించిన ప్రదేశాలు ఏంటంటే sunrise పాయింట్. సూర్యోదయాన్ని చూస్తుంటే అప్పుడే సముద్రంలో నుంచి సూర్యభగవానుడు పైకి వస్తూ మెలమెల మెరుస్తూ కనిపిస్తున్న దృశ్యం చాలా మనోహరంగా ఉంటుంది. అలానే సాయంత్రం కాగానే sunset, అంటే సూర్యోదయం మనం బంగాళాఖాతం వైపు ఉండి చూస్తాం, sunset ని అరేబియా సముద్రం వైపు నిలబడి చూస్తే ఇక్కడ వ్యూ పాయింట్కి వెళ్ళి చూస్తే సముద్రంలోకి సూర్యుడు వెళ్తున్నట్టుగా మనకి అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. ఈ రెండు ఒకేసారి అంటే ఇక్కడ మనం పౌర్ణమి రోజు వెళ్తే ఇక్కడ ఏకకాలంలోనే ఒకవైపు సూర్యాస్తమయం జరుగుతుంటుంది, ఆ పక్క నుంచే చంద్రుడు ఉదయిస్తూ ఉంటాడు రాత్రిపూట. ఇలాంటి అద్భుతమైన అరుదైన దృశ్యాలను చూడాలంటే kanyakumari వెళ్ళి తీరాల్సిందే. ఇక్కడ చూడదగ్గ అత్యంత ముఖ్యమైన ప్రదేశాల్లో వీటితో పాటు vivekanandarockmemorial సముద్రం లోపల కట్టారు దీన్ని. పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరంలో స్వామి వివేకానంద ఇక్కడ ధ్యానం చేశాడు. ఈ ధ్యానం చేసిన ప్రదేశంలో నల్ల చలువరాతితో స్మారక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రదేశంలో ఒక మంచి గుడిలాగా ఉంటుంది. ఆ గుడి లోపల పన్నెండు అడుగుల ఎత్తుగల వివేకానంద కాంస్య విగ్రహం ఏదైతుందో నిలబడి ఉంటుంది. చాలా రాజదర్పంగా ఉంటుంది ఆయన యొక్క చూపు అక్కడ. ఆ విగ్రహం అక్కడ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో అప్పటి మన భారత రాష్ట్రపతి గారు శ్రీ వివి గిరి గారు దాన్ని ఆవిష్కరించారు. అలానే దానికి పక్కనే సమీపంలోనే Thiruvallur సంబంధించిన తమిళ సామాజిక ఉద్యమకారులు ఆయన యొక్క విగ్రహం నూట ముప్పై మూడు అడుగుల ఎత్తుతోటి నిర్మించారు. ఇది రెండు వేల సంవత్సరంలో ఏర్పాటైనప్పటికీ కరుణానిధి కా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హయాంలో ఈ మధ్యకాలంలో అక్కడికి చేరేందుకు పడవల ద్వారా రాక్ మెమోరియల్కి వెళ్ళి అక్కడి నుంచే ఈ అద్దాల బ్రిడ్జి మీదుగా ఈ Thiruvallur దగ్గరికి వెళ్ళొచ్చు. అలా బ్రిడ్జిని రెండు వేల ఇరవై నాలుగులో ఆవిష్కరించారు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు. మొత్తం ఈ రెండు ఒకే వైపు ఉంటాయి, పక్కపక్కనే. ఆ తర్వాత ఈ యొక్క సూర్యోదయం సూర్యాస్తమయం చూడొచ్చు. అలానే ఇక్కడ గాంధీ మెమోరియల్ అని రకరకాల కోటలు చాలా ఉన్నాయి చూడడానికి. ఒక రెండు రోజులు ఉంటే పూర్తిగా kanyakumari లో చూడొచ్చు. బంగాళాఖాతం అందాలు, అదేవిధంగా అరేబియా సముద్రపు అందాలు, ఈ రెండింటిని తల కలుపుకున్న హిందూ మహాసముద్రపు యొక్క అందాలను కూడా మనం ఇక్కడ నుంచి తనివి తీరా చూడొచ్చు. తమిళనాడులో అత్యంత ప్రాధాన్యత ప్రాముఖ్యత కలిగిన పర్యాటక ప్రాంతాల్లో ఈ kanyakumari ఒకటి. ఇక్కడ బీచ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. స్వచ్ఛమైన జలాలుగా మనకు కనిపిస్తుంటాయి. ఈ చివర భూభాగం ఏదైతుందో గుడి దగ్గర నుంచి వెనక్కి వెళ్తే, kanyakumari గుడి దగ్గర నుంచి వెనక్కి వెళ్తే ఆ నీరు ఏదైతుందో ఆ నీరు అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంటుంది. అక్కడ బీ అంటే మనం స్నానాలు చేయడానికి అట్లా అక్కడ మెట్లు అన్నీ కట్టారు. ఈ ప్రాంతం మన భారతదేశానికి దక్షిణం యొక్క పాయింట్, దీన్ని ఇందిరా పాయింట్ అంటారు. ఇక్కడి నుంచి నిలబడితే సూర్యోదయం సూర్యాస్తమయం, ఉదయం పూట సూర్యోదయాన్ని, సాయంత్రం పూట సూర్యాస్తమయాన్ని చూడవచ్చు. ఇలాంటి అద్భుతమైన ప్రదేశాన్ని అందరూ కూడా చూసి తరించాలి, తన్మయత్వం చెందాలని ఆకాంక్షిస్తున్నాను.
Thiruvallur గ్రామం తమిళనాడుకు చెందిన ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు, భారతదేశంలో రెండవ చిన్న రాక్ మెమోరియల్. ఇటువైపు ఇది బంగాళాఖాతంగా ఉంది. ఇది
kanyakumari దక్షిణ vivekanandarockmemorial నుంచి బంగాళాఖాతం యొక్క అలలు మనం చూస్తున్నాం.
హిందూ మహాసముద్రం వైపు అరేబియా సముద్రం. ఎగ్జాక్ట్గా ఈ రాక్ లాస్ట్గా ఇటుపక్క, దాని తర్వాత సముద్రం అది. ఇప్పుడు మనం చూస్తుంది బంగాళాఖాతం. అక్కడ మనకి వివేకానంద స్టాట్యూ కనపడుతున్న మండపంలో నుంచి Thiruvallur బంగాళాఖాతంలో. ఇది ఎగ్జాక్ట్గా దక్షిణాగ్రం. దక్షిణాగ్రం హిందూ మహాసముద్రం. ఇటువైపు సన్సెట్ సూర్యాస్తమయం ఇది అరేబియా.
Thank you for watching Agni twenty four talks.